చదువు కోసం కన్నవాళ్లను విడిచి దూరంగా హాస్టల్లో ఉంటూ చదువును అభ్యసిస్తున్న విద్యార్థినులకు సీక్రెట్ కెమెరాలు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. దేశంలో ఎక్కడో ఓ చోట కాలేజీ హాస్టల్ గదిలు, వాష్రూమ్లలో సీసీ కెమెరాలు సంబంధించిన వార్తలు వస్తూనే ఉన్నాయి. తాజాగా మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని సీఎంఆర్ కాలేజీలో ఈ తరహా దారుణమే వెలుగు చూసింది. హాస్టల్ బాత్రూంలో విద్యార్థినులు స్నానం చేస్తుండగా సీక్రెట్గా వీడియోలు చిత్రీకరించిన ఘటన ఇప్పుడు telangana లో కలకలం రేపుతోంది. దీంతో విద్యార్థినులను చదువు కోసం ఇతర ప్రాంతాలకు పంపించాలంటే తల్లిదండ్రులు భయపడిపోతున్నారు.
వాళ్ళనే పిలిచి అడిగినాం కదా ఫింగర్ ప్రింట్స్.
హాస్టల్ బాత్రూంలో వీడియోలు తీశారంటూ మేడ్చల్లోని CMR Engineering College విద్యార్థినులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో పనిచేసే సిబ్బంది స్నానాల గదిలో వీడియోలు తీశారని ఆరోపిస్తూ బుధవారం రాత్రి విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. విద్యార్థినులకు విద్యార్థి సంఘాలు బాసటగా నిలిచాయి. విద్యార్థినుల అసభ్యకరమైన వీడియోలు తీసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నిందితులపై చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇవ్వడంతో అర్ధరాత్రి రెండు గంటలకు విద్యార్థినులు ఆందోళనకు విమరి విరమించారు. ఇచ్చిన టైంలోగా చర్యలు తీసుకోకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. బాత్రూంలో వీడియోల విషయం తెలుసుకున్న విద్యార్థినుల పేరెంట్స్ ఉదయం నుండి ఒక్కొక్కరిగా కాలేజీకి చేరుకుంటున్నారు. కాలేజీ వద్ద పేరెంట్స్ ఆందోళనకు దిగారు. విద్యార్థినుల తల్లిదండ్రులకు విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. ఒక్కసారిగా పేరెంట్స్, విద్యార్థి సంఘాలు రావడంతో పరిస్థితి మరోసారి ఉద్రిక్తంగా మారింది.
మేము సిద్దిపేట నుంచి వచ్చాము. పాప చదువుకుంటుంది ఇక్కడ. బాత్రూమ్లలో వీడియో పెట్టిందని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. మేము డబ్బులు కట్టినాక కూడా మా పాపకి ఇంత బాధ ఎందుకు అని చెప్పి మేము ఇంత దూరం వచ్చాము. మా పాప అట్లా భయపడుకుంటూ ఉంటుంది ఇక్కడ. మాకు భయం లేదని మేము ఇన్ని డబ్బులు కట్టి కైకిలు చేసుకున్న వాళ్ళం కూడా డబ్బులు కట్టుకుంటా మేము ఇల్లు వేసినాము. లక్ష పదమూడు వేలు కట్టినాము మేము ఇక్కడ. కట్టినాక కూడా మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది. మేము కూడా ఏడ్చుకుంటూ ఇంత దూరం వచ్చాము.
కాలేజీ వాళ్ళు ఏమంటారు? ఫోన్ చేసినారా?
కాలేజీ వాళ్ళకి చేయలేదు, ఇక్కడ అడుగుదామని వచ్చాము, చేయలే మేము.
హ్మ్. ఓహో!
లోపలికి వెళ్తారు ఇప్పుడు.
ఏ ఇయర్ చదువుతుందమ్మా మీ పాప?
పదమూడు చదువు ఫస్ట్ ఇయర్
ఫస్ట్ ఇయర్ చదువుతుందా బీటెక్?
మాట్లాడరా మీ పాపతోని?
మాట్లాడినా మాట్లాడితేనే మేము ఏడ్చుకుంటేనే ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా చేస్తుర్రు మమ్మల్ని, మాకు భయం అవుతుంది.
ఏమని చెప్పిందమ్మా? ఏమని చెప్పింది?
బాత్రూమ్లలో వీడియోలు పెట్టిర్రు, మేము చూసుకోకుండా మేము బాత్రూమ్ వెళ్తుంటే మాకు గలీజ్ అనిపించింది, ఇట్లా పెట్టిరమ్మ.
సీఎంఆర్ కాలేజీ వద్ద పరిస్థితి మరోసారి ఉద్రిక్తంగా మారడంతో మేడ్చల్ ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి, సీఐ సత్యనారాయణ అక్కడికి చేరుకొని పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. కాగా విద్యార్థినుల ప్రైవేట్ వీడియోలు ఉన్నట్లు వస్తున్న ఆరోపణల్లో ఎలాంటి ఆధారాలు దొరకలేదని ఏసీపీ తెలిపారు. అనుమానితుల సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టినట్లు ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. విద్యార్థినుల ప్రైవేట్ వీడియోలు తీసినట్లు రుజువైతే నిందితులకు చట్టమైన నిందితులకు చట్టపరమైన చర్యలు తప్పవన్నారు.
గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిల బాత్రూమ్ పక్కన ఎవరో కదులుతున్నట్టుగా షాడో కనిపించినట్టు ఒక అమ్మాయి అనుమానం వ్యక్తం చేసి వార్డెన్ నోటీస్కి తీసుకుపోవడం జరిగారు.
శ్రీధర్ లోగో అన్న
అయితే ఈ క్రమంలో అమ్మాయిలందరూ కూడా ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు తీసి ఉంటారు అని అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది.
కాకా రాజ్ న్యూస్
అవకాశం ఉండే అవకాశం ఉంది కాబట్టి దానికోసం కూడా మేము క్యాట్కు పంపించి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా అందులో ఒకవేళ డిలీటెడ్ ఉన్నా సరే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చి విజిట్ చేయడం జరిగింది. పరిస్థితి ఎట్లా ఉంది, యాక్చువల్గా నిజంగా అట్లా తీసే అవకాశం ఉందని చూడడం జరిగింది. ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్కు రెండు రూములు పెట్టడం జరిగింది.
డౌన్ చేయరా అబ్బా లోగోలు.
అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది.
అయ్యో.
సో అనుమానానికైతే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదున్నా దానికి సంబంధించి.
ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా,
తమ పిల్లలు ఉన్నత చదువులు చదవాలన్న నేపథ్యంలోనే విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైనా కూడా సిటీల్లో మెరుగైన మెరుగైన విద్యను అభ్యసిస్తారు అన్న కోణంలోనే హాస్టల్లో ఉంచి విద్యను విద్యార్థులను చదివిస్తారు. కానీ ఇక్కడ మనం మేడ్చల్ దగ్గర ఉన్నటువంటి సిఎంఆర్ కళాశాలలో ఉన్నాము. సిఎంఆర్ కళాశాలలో మాత్రము ఏదైతే విద్యార్థుల చదువులకు సంబంధించి కావచ్చు, అలాగే విద్యార్థులకి ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి యాజమాన్యం మొత్తం కూడా ఫెయిల్యూర్ అయిందనేసి తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే సిఎంఆర్ కళాశాల వద్ద చాలా వరకు కూడా విద్యార్థులకు సపోర్ట్ చేయడానికి ఏదైతే బాత్రూంలో హిడెన్ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో దాన్ని సపోర్ట్ చేయడానికి విద్యార్థి సంఘ నేతలు చాలా మంది కూడా ఇక్కడికి చేరుకున్నారు. మొత్తం వీరికి విద్యార్థులకి మద్దతు తెలుపుతున్నారు. చెప్పండి, విద్యార్థులకి ఎలాంటి మద్దతు ఇస్తున్నారు, వీరికి మీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతున్నారు?
నమస్తే, నా పేరు దినేష్, నేను ఏబీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఏదైతే ఈ సిఎంఆర్ కాలేజీలో చూసుకుంటే గత రాత్రి జరిగిన విషాదకరమైనటువంటి సంఘటన, ప్రతిసారి చూసుకుంటే కూడా సిఎంఆర్ కాలేజీలోనే ఎందుకని అడ్మిషన్లు క్యాన్సిల్ కావాలి, అడ్మిషన్లు ఎక్కువ తీసుకొని ఎందుకని అడ్మిషన్లు క్యాన్సిల్ కావాలి, ప్రతి ఒక్కసారి ఎందుకు ఈ కేవలం ఈ సిఎంఆర్ క్యాంపస్లోనే ఎందుకు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవాలి? ఈరోజు గోపాల్ రెడ్డికి ఒక క్వశ్చన్, ఒకటే ప్రశ్న అడుగుతున్నా ఏబీపీ తరపున. ఈరోజు వీళ్ళందరూ నీ కాలేజీలో చదువుకుంటున్నప్పుడు వీళ్ళందరూ కూడా నీ ఇంటి ఆడపడుచులు, నీ ఇంటి ఆడపడుచులకే రక్షణ కల్పించలేకపోతే నువ్వు నువ్వు నీ చేతులకు గాజులు వేసుకున్నావు అని చెప్పేసి ఈరోజు ఏబీపీ తరపున నేను ప్రశ్నిస్తున్నా. అక్క పన్నెండు వందల మంది విద్యార్థులు చచ్చిపోతే వచ్చిన నా telangana లో, ఇవాళ నా telangana రాష్ట్రంలో నా telangana ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని మొత్తము ఈ యొక్క సిఎంఆర్ వంటి ప్రైవేటు విద్యా సంస్థలతో నాశనం అవుతుంది అక్క. ఏదైతే ఈ నిజంగా గోపాలరెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వచ్చి ఈ యొక్క నా ఆడపడుచులకు న్యాయం చేయమని చెప్పేసి ఏబీపీ ప్రశ్నిస్తుంది. నీతో చేత కాకపోతే మేము చెప్తున్నాము, ఏబీపీ కార్యకర్తలము, ఈ telangana తల్లి రొమ్ము పాలు తాగిన వాళ్ళము, ఈ telangana సాక్షిగా చెప్తున్నాము, నీకు ఈ యొక్క విద్యార్థుల జరిగినటువంటి నిన్న జరిగినటువంటి సంఘ సంఘటన పైన నువ్వు ఎటువంటి చర్యలు తీసుకోకపోతే, నువ్వు స్పందించకపోతే ఇదే telangana తల్లి సాక్షిగా చెప్తున్నాం, నీ మైల పోలు తీయనికి కూడా వెనుకపోమని చెప్పేసి ఈ సందర్భంగా ఏబీపీ నేను హెచ్చరిస్తుంది.
మీరు చెప్పండి, ఎలా సపోర్ట్ ఇస్తారు ఒక మహిళగా? అలాగే సపోర్ట్ ఇవ్వడానికి విద్యార్థులు ఇప్పటికే చాలా వరకు కాలేజ్ యాజమాన్యం వల్ల ఏది బయటికి రా వచ్చి మాట్లాడలేకపోతున్నారు. మీరు ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతున్నారు?
నేను not only ఇక్కడ మహిళగా మాట్లాడుతున్నా, అండ్ ఆల్సో నేను ఇక్కడ మల్లారెడ్డి కాలేజ్ స్టూడెంట్ని. మల్లారెడ్డి కాలేజ్లో ఫైనల్ ఇయర్ బీటెక్ చదువుతున్నాను. State working committee member of A B V P. Thirty first night చూసుకుంటే కనుక వాళ్ళు మేము ఎలాంటి షా సమ్ షాడోస్ చూసాము అని చెప్పేసి స్టూడెంట్స్ కంప్లైంట్ చేయడం జరిగింది ఫ్యాకల్టీకి మరియు వార్డెన్కి. ఆవిడ పట్టించుకోకపోను దాన్ని కొట్టివేసింది మొత్తానికి. అండ్ వాళ్ళు నెక్స్ట్ ఏబీవీపీని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఏమని అప్రోచ్ అయ్యారు అని అంటే, మా న్యూడ్ వీడియోస్ ఏవైతే మా ప్రైవేట్ వీడియోస్ ఉంటాయో అవి బయటకి వచ్చాయి అని చెప్పేసి స్టూడెంట్స్ మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ యాజమాన్యం చూసుకుంటే దాన్ని ఫేక్ న్యూస్ అని చెప్పేసి కొట్టివేస్తుంది. ఎవరు చెప్పండి, వాళ్ళని వాళ్ళు డిఫేమ్ చేసుకుని వాళ్ళని వాళ్ళు కిందకి తొక్కుని మా న్యూడ్ వీడియోస్ బయటకు వచ్చాయని ఎవరు వాళ్ళని వాళ్ళు డిమే డిఫేమ్ చేసుకుంటారు చెప్పండి? అమ్మా మా న్యూడ్ వీడియోస్ బయటకు వచ్చాయి అని చెప్పేసి ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేసే అంత దౌర్భాగ్య స్థితి మాత్రం telangana స్టూడెంట్స్కి లేదనే నేను చెప్తున్నాను. ఎటువంటి తప్పు లేకపోతే రాత్రికి రాత్రి వార్డెన్ పారిపోవడం జరిగింది. ఎందుకు ఎందుకు ఆ పారిపోయిన విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో నీ తప్పు లేదు అంటే నువ్వు ఇంత సెన్సిటివ్ ఇష్యూ ఇక్కడ జరుగుతుండగా, ఇంతమంది మీడియా ఇక్కడ ఉండంగా, ఇన్ని స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఇక్కడ ఉన్నప్పుడు నువ్వెందుకు ఇక్కడ లేవు? నువ్వు ఎక్కడికి ఎక్కడున్నావు? అసలు నువ్వు క్వాలిఫైడ్ వార్డెనేనా అని చెప్పేసి ఏబీవీపీ ప్రశ్నిస్తుంది. అండ్ ఆల్సో ఆవిడ ఇష్యూని పట్టించుకోకపోగా చాలా దురుసుగా అసభ్యకరంగా స్టూడెంట్స్తో మాట్లాడింది అని చెప్పేసి వినడం జరిగింది. ఎలా మాట్లాడింది అంటే, యాక్చువల్లీ నువ్వు ఒక తల్లి స్టేజ్లో ఉన్నావు, నువ్వు పేరెంట్స్ యాబ్సెన్స్లో స్టూ ఇంతమంది స్టూడెంట్స్కి ఒక తల్లి స్టేజ్లో ఉండి I mean వార్డెన్గా నువ్వు I mean వార్డెన్గా చూసుకుంటున్నావు కాబట్టి నువ్వు ఎలా ప్రవర్తించాలి స్టూడెంట్స్ పట్ల. కానీ అటువంటిది ఏం జరగకుండా ఆవిడ చాలా దురుసుగా మీ మీద మోజుపడి ఎవడో వచ్చి వీడియోలు తీస్తే మమ్మల్ని ఏం చేయమంటారు అన్నట్టు చాలా నిర్లక్ష్యంగా ఈ ఇష్యూని తీసిపడేసింది. అండ్ ఆల్సో ఏబీవీపీ నుండి డిమాండ్స్ ఏంటి అని అంటే, వెంటనే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళను ఇక్కడ ఇక్కడికి తీసుకురావాలి. అండ్ ఆల్సో ఈ కాలేజ్ యాజమాన్యం గోపాల్ రెడ్డి గారు, ఆయనకి ఇండైరెక్ట్గా ఈ ఇష్యూతో సంబంధం ఉంది కాబట్టి ఆయన కూడా నిందితుడు, ఆయన కూడా కల్ప్రిట్ అనే చెప్తున్నాం కాబట్టి ఆయనని కూడా కఠినంగా శిక్షించాలి. ఏబీవీపీ ఇట్లాంటి ఉద్యమాలు చేయడంలో కొత్త ఏం కాదు. మీరు ఆ వార్డెన్ని తీసుకురావడంలో ఫెయిల్ అయితే గనక ఏబీవీపీ తీసుకొచ్చి ఎలా ప్రశ్నించి ఎలా ఆవిడతో నిజం చెప్పించాలో మాకు తెలుసు. సో మా డిమాండ్స్ ఏంటి అని అంటే, మేనేజ్మెంట్ రావాలి, సమాధానం చెప్పాలి. లేకపోతే ఏబీవీపీ ఇటువంటి నెక్స్ట్ స్టేట్ కాల్ తీసుకుని ఇదే సిఎంఆర్ క్యాంపస్ గోడలు పగలగొట్టి నిజం చెప్పించగలం అని చెప్పేసి చెప్తున్నాం.
మీరు చెప్పండి ఝాన్సీ గారు, ఎలా అమ్మాయిలకి మీ సపోర్ట్ ఎలా ఇస్తున్నారు?
ఒకవేళ ఇదంతా ఫేక్ ప్రచారం అయితే, తప్పుడు ప్రచారం అయితే, నిన్న పోలీసులు ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
అమ్మాయిలకి సపోర్ట్ కాదు, న్యాయం.
అరెస్ట్ చేసింది పోలీసులు, పోలీసులకు అప్పగించిందేమో కళాశాల యాజమాన్యం, అప్పగించింది కళాశాల యాజమాన్యం, అరెస్ట్ చేసింది పోలీసులు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యాయం జరగాలి. మీరు సపోర్ట్ ఎట్లా చేయడం ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యానికి కానీ చేయడం చేత కాదనేది క్లియర్గా మాకు అర్థమవుతుంది.
తీరా చూస్తే ఇద్దరేమో ఇప్పుడు ఈ కళాశాల అటువంటిది ఏం జరగలేదని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇంత జరిగినా కూడా కనీసం యాజమాన్యము ఇక్కడ విద్యార్థుల దగ్గరికి వచ్చి స్పందించి అసలు జరిగిన సంఘటన ఏంది, మేము న్యాయం చేస్తామని చెప్పి మీరు విద్యార్థులకు చెప్పి ఉంటే ఈరోజు మీడియా కానీ డిపార్ట్మెంట్ కానీ విద్యార్థి సంఘాలు కానీ ఇక్కడ వరకు వచ్చేవి కాదు.
ఒక ఆడబిడ్డలు మా మానాలకి, మా ప్రాణాలకి ఇక్కడ రక్షణ లేదు, మా యొక్క అసభ్యకరమైన వీడియోలని రికార్డ్ చేసిరని చెప్పి అర్ధరాత్రి నుంచి ధర్నా చేస్తే అమ్మాయిలకి ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయం ఇది.
అది మీరు చెయ్యకపోగా విద్యార్థినుల పైన ఆరోపణలు చేయడం అనేది ఏబీవీపీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
వాళ్ళని మోరల్గా దెబ్బతీసే విధంగా ఈరోజు కళాశాల యాజమాన్యం మాట్లాడుతూ ఉంది.
మీరు తప్పుని కప్పిపుంచుకోవడం కోసం, మీరు నిందితులు అయినప్పటికీ మీరు తప్పించుకోవడం కోసం ఇట్లాంటి ఆరోపణలు చేస్తే విద్యార్థులు అంత ఆత్మగౌరవాన్ని చంపుకొని బతకట్లేరు.
మేము ఏమంటున్నామంటే, నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడతా ఉన్నావు? ఇప్పటికీ కళాశాలలో మీరు చూసుకోవచ్చు, విజువల్స్లో తాళాలు వేసి వాళ్ళని బందీకాలలో జైల్లో పెట్టినట్టు కనీసం కిందికి వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు.
telangana రాష్ట్రంలో ఆడబిడ్డలకు ముఖ్యంగా ఆత్మగౌరవం అనేది ఆత్మ ఆత్మగౌరవ పునాదులపైన ఏర్పడ్డటువంటి telangana రాష్ట్రం ఇది. నువ్వు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడితే ఏ విద్యార్థి కూడా ఊరుకోరు.
జైల్లో మనం వెళ్తే కూడా ములాఖత్ కూడా విద్యార్థులు కలవచ్చు, కానీ సిఎంఆర్ కళాశాలలో ఎటువంటి విద్యార్థులను కిందకి రానటువంటి పరిస్థితి.
కాబట్టే మీ తప్పు ఈరోజు బయటికి వచ్చి ఈరోజు రోడ్డు మీద పోరాటం చేస్తూ ఉంది.
మేము ఇక్కడ కొట్లాడడానికి వస్తే, న్యాయం కోసం మా మా ఆడబిడ్డల కోసం వస్తే మా పైన కేసులు పెడతాం, జైల్లోకి పంపుతామని చెప్పి భయపెట్టడం జరుగుతుంది.
ఇప్పటికీ కూడా మీరు స్పందించట్లేరంటే క్లియర్ కట్గా మీ హస్తం ఉందని చెప్పి మేము వీళ్ళని ఖచ్చితంగా నిలదీస్తూ ఉన్నాము. కనీసం ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు స్పందించకపోవడం అనేది సిగ్గుచేటు. అల్లు అర్జున్ సంఘటన, సినిమా సంఘటనలో ఒక మహిళ చనిపోతే నువ్వు అసెంబ్లీ ముఖంగా గర్జించినావు కదా సీఎం రేవంత్ రెడ్డి, నువ్వు ఒక ఆడబిడ్డకు న్యాయం చేయాలని మాట్లాడినావు, మేము దాన్ని ఏకీభవిస్తాం. కానీ రోజుకొక విద్యార్థి ఏదో ఒక విద్యా సంస్థలో ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. ఈరోజు మూడు వందల మంది విద్యార్థినిల ఆత్మగౌరవం, మాన ప్రాణాలు ఈరోజు రోడ్డు మీద తాండవం ఆడుతుంటే నువ్వు నాటకం చూస్తున్నావా అని చెప్పి మేము రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు స్పందించావు? ఒక మహిళకు ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం. ఒకరికి జరిగినప్పుడు ఆ విధంగా స్పందిస్తే వందలాది మంది విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి అవసరమైతే నువ్వు వచ్చేడ నిలబడి విద్యార్థులకు భరోసానివ్వాలి. కనీసం నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఇద్దరు మహిళా మంత్రులు కూడా స్పందించకపోవడం అనేది సిగ్గుచేటు. ప్రతిపక్షంగా ఉన్నారు కదా, రాజకీయ ఆరోపణలు చేసుకుంటారు కదా, మీ రాజకీయం కోసం ఎంత నీచానికైనా దిగజారి మాట్లాడతారు కదా, మరి ఈ రోజు ఎందుకు స్పందిస్తలేరు? ఎందుకు విద్యార్థులకు న్యాయం చేయట్లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు చేత కాకపోతే గాజులు వేసుకొని కూర్చోండి. విద్యార్థి మగవాళ్ళు కూడా కాదు, విద్యార్థినీలు చాలు, ఆడబిడ్డలు విద్యార్థినీలు అంతా కదిలొస్తే మీ యొక్క గద్దె కదులుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Right Usha, thank you.
మొత్తం మీద చూసుకున్నట్టయితే దీపిక, ఇక్కడ విద్యార్థులకు సపోర్ట్ చేయడానికి, అలాగే ఏదైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు మొత్తానికి కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలి. హిడెన్ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ఉన్నటువంటి నిక్షిప్తమైనటువంటి డేటా మొత్తాన్ని కూడా పోలీసులు కలెక్ట్ చేయాలి. ఏసీపీ శ్రీనివాస్ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎటువంటి ఆధారాలు లేవు, ఇవన్నీ నిరాధారమైనవి అని అన్నారు. కాబట్టి దానికి సంబంధించి పూర్తి ఆధారాలు కూడా సేకరించాలన్న కోణంలో కూడా ఏసీపీ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మొత్తం మీద విద్యార్థులకు సపోర్ట్ గా ఏబీవీపీ నాయకులు చాలా మంది కూడా ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం అయితే సిఎంఆర్ కళాశాల వద్ద పరిస్థితి ఇది Deepika.
Thank you Usha.